అతనికి అదే పని చూడు, దినామటన్నా చూడు ఏమవుతారు.
మరి రెండు గురువులు పెడతారు.
తిప్పేస్తున్నా. ఫుల్ వేసాడా,
మరి తిప్పేసి
ఫుల్ వేసాడు నీళ్ళు అయితే.
అవి ఇవే ఆడన్నారు.
ఆడ ఇరవై ఆరు ఉన్నదా, ఈడ పదమూడు
తొక్కండి కొద్దిగా. అన్నగవరా.
ఒకటి అంట కొత్త.
కదా.
కా రామకృష్ణ నిన్న దొక్కారు కదా, రామకృష్ణ ఏం కదా
నిన్న మా సదకి ఆడు పోయినాక పాడే మాత్రం ఇవి మరి ఎట్టున్నా ఒకటే ఇవి.
ఫావులా. ఒక కింట మోనాడు తప్పితే ఒక్కనాడు, రెండు కింటలు తప్పితే ఒక్క పని అన్నీ లేపుతారంట. ఎలా ఆడిసీటు ఉన్నట్టు అంటే అది
లేటర్ సీటు తప్పితే అన్నోటి నడవాతాయి.
అవంట.
ఏంటి
ఎన్నమ్మ దశలో ఇప్పుడు దీనికి
ఎన్న అయితే అన్న అన్న పెద్ద పెన్ అయితే
ముప్పై ఓ నలభై ఐదు ఎనభై కాడికి.
మా సారి అప్పుడు మా మంచికి ఇల్లు ఏమని ఏడు గంటలప్పుడు,
కదా నిన్న చెప్పిందంట.
ఆరు గంటలప్పుడు ఫోన్ చేసి.
నిన్న మా బండి వాళ్ళు ఇవే, మా బండి పోయే కాయలు ఇవే.
అవునంట.
మా బండికి గుంటూరుకు ఉండేదానికి ఇంకా మంచులు ఇంకా లెక్క చేయించేది ఉండాలి పక్కన ఫాన్ ఇవాళ రేపు ఉండే ఫో మా మానే ఫాయిల్ అని.
పైన బాగా పండుకునే కూడా పెట్టి పసంగ మామ
ఏ ఉండాలి పండుకునేకుంటే అన్ని సంఖ్య తక్కువైనా పండుకునే పెడితే స్ట్రాంగ్ ఉంటుంది మంచికి.
మామ పైన బాగా పండుకునే కూడా పెట్టండి
అయినా ఇది బెంగళూరు భయం లేదు, రోడ్డు సాపునేమో గతికి లేదన్నట్టు మాత్రం సులువుకని చెప్ప.
మామ. భయమే లేదు.
ఇదన్నా ఘాట్ సెకండ్ రోడ్ కన్నా ఆడిడా
గుర్తుకాడ హైవే రోడ్ ఎక్కారంటే అయిపోయా.
గుర్తు దాటినాక ఒక ఇరవై కిలోమీటర్ కొంచెం రోడ్డు ఆడ మరి ఉండదు.
దాన్ని నలభై కొంటున్నాను అందుకుండా ఎవరు ఎక్కడ వేయడమో
పది దినాలు అవుతుందేమో కదా.
ఎన్నదులు అయితే
మన పక్కన ఎనిమిది దినాలకు వచ్చాడు.
వావ్ ఫోన్ చేసిండే మనం అప్పుడు లేక లైన్ అయినలా కానీ లైన్ మా పెన్ను ఉంది.
భర్త కదా కదా ఫుల్ ఎగరలాడతారు కదా అలా.
ఇట్లా తక్కువ మోటి మామ గిన్నె మోటి కాడ గడగా బోరేసిన దానికన్నా నేల నువ్వు ఎంత వాన వచ్చినా ఇదే నేల మీద వచ్చు.
బొమ్మదన్నా ఏడవమన్నా అంటాడు వాడు ఎడబోయాడు ఫస్ట్లో.
బండి లాంగ్ వేది కదా ఆ మంచి. ఇప్పుడు నన్ను ఏమండి ఆ మంచి తిడతాడు అట్ట వెంట తిక్క ఫోకడం మారా మాటలు అనిపించుకోవాలి. ఇచ్చే కూలికి ఇచ్చి ఆ వల్ల అనిపించుకునే పని ఏమండదు. ఆ ఇచ్చే కూలికి మళ్ళీ నాకు మాటలు అవసరమా? ఒక ఇంటికాడ అనక
ఎవరు బండ్రి
ఎవరు బండి నా మీ నగరం బండి
వద్దండి మీ నాయన మీదే.
మాది గుంటూరులో అదిలే.
వాడు నాన్న రాలింగ వాడు
అరవై చిల్లర అవుతుంది.
తక్కువ జిల్లా మూడు నిమిషాలు క్రాసలు.
మొత్తమేనా ఇప్పుడు ఈడ?
నలభై ఆరు ఉన్నాయి.
నలభై ఆరు
నీవెన్నా? ఇరవై ఎనిమిది, నావి ఇరవై ఆరు, నావి ఇరవై ఆరు.
నలభై ఆరే.
ఆ మధ్యలో ముప్పై పైన ఎనభై ఆరు, ఎనభై మేర.
సకలవే
బయటికి పల్టే
ఆడే దరకాడ ఊర్లో.
మన దర్కడ దాని పరకలషన్లా
బారకొచ్చింది దరుచుకోలే.
మూతి పల్టీ
మూతి రాక లోపలికి.
ఆనిచ్చి లేపాయి.
గోడు తీసుకో నువ్వు.